అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక స్కూలు బస్సుపై భారీ బాంబు దాడి అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లోనే సమస్యాత్మక బలూచిస్తాన్ ప్రావిన్స్లోనే ఖుజ్దార్ జిల్లాలో బుధవారం భారీ బాంబు పేలుడు సంభవించింది. ఇది ఆత్మాహుతి దాడి అని అధికారులు పేర్కొన్నారు. ఒక స్కూలు బస్సును లక్ష్యంగా చేసుకొని ఈ దాడి జరిగింది. ఈ దాడిలో నలుగురు చిన్నారులు మరణించారు, 38 మంది గాయపడ్డారు. వారిలో చాలామంది పరిస్థితి కూడా విషమంగా ఉందని సమాచారం. ఇక బస్సు పిల్లలను పాఠశాలలకు తీసుకువెళ్తుండగా ఈ దాడి జరిగింది. పేలుడు తర్వాత ఆ ప్రాంతమంతా గందరగోళం నెలకొంది. స్థానిక యంత్రాంగం వెంటనే సహాయక చర్యలను ప్రారంభించింది. గాయపడిన వారిని సమీపంలోనే ఆసుపత్రులకు తరలించారు. ఈ దాడికి ఇప్పటి వరకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించలేదు. కానీ పాకిస్తాను భద్రతా సంస్థలు బలూచిస్తాను లిబరేషన్ ఆర్మీపై అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సంస్థ గతంలో కూడా ఎలాంటి దాడులకు పాల్పడింది. ఇక బిఎల్ఏ అనేకసార్లు పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్లను లక్ష్యంగా చేసుకుంది. ఇక పాకిస్తాన్ అంతర్గత మంత్రి మొహ్సిన్ నఖ్వీ ఈ సంఘటనను అమాయక పిల్లలపై జరిగిన అనాగరికతగా అభివర్ణించారు. దోషులను మృగాలు అంటూ మండిపడ్డారు. కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ పిరికి దాడి చేసిన వారిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు.